కాన్స్టిట్యున్సీకి ఇక్కడ first direct reception centre. So Kondepi, Ongole and
ఇక్కడ కొండపి.
ఇక్కడ రిసెప్షన్ ఉంది. సో ఇక్కడ నుంచి నడిచి వెళ్ళి ఇక్కడ ఉంటారు ఈ గ్రౌండ్లో.
ఇది కూడా ఇక్కడ మారుతున్నాం సార్. కోర్టు ఉంది సార్. బస్సు ఇక్కడ పెడుతున్నాం సార్, ఒంగోలు.
ఠీక్, రైట్, చూస్తాం మళ్ళీ.
ఇక్కడ ఎస్ఎన్ పాడు వచ్చి బస్సు ఇక్కడ బస్సు ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకొని ఇక్కడికి వెళ్ళిపోతాం. రిసెప్షన్ సెంటర్ వచ్చేసి రెండు.
నడిచి వచ్చేస్తారు.
అవును, బస్సు ఇక్కడ పార్కింగ్.
లీడర్ ఆల్సో మీ అలైటింగ్ పాయింట్ కొంచెం ఇక్కడ పెట్టవచ్చు అంటున్నాడు. పర్లేదు, వెళ్తారు.
అలా వచ్చి అక్కడ
ఏ ముందు వెనక ఎవరు లేనప్పుడు ఇక్కడ ఆపవచ్చు. లేదంటే we can put it here only.
ఇక్కడ
ఇక్కడ పెట్టండి. ఇక్కడ డ్రాప్ చేస్తే సో వచ్చిన అన్ని బస్సెస్ లోపల వచ్చేసి ఈ గేట్ లోపల వచ్చేస్తే మళ్ళీ మళ్ళీ కలిగేస్తారు.
ఉన్నప్పుడు అక్కడ పెంచేసుకొని
ఎస్ సార్.
ఇక్కడ ఎవరు ఉండరు మనకి ఓన్లీ
మన పార్కింగ్లోకి తీసుకొని సార్, అప్పుడు మెటీరియల్ దించుకొని.
అంతే. సో అదేంటి ఇక్కడ మళ్ళీ ఎస్ఎన్ పాడు బస్సెస్ ఇక్కడ వెళ్ళాలి కదా.
అవును.
సో ఆల్ బస్సెస్ మీరు ఇక్కడే పెట్టండి.
ప్లేస్ సరిపోతుంది సార్. బఫే సిస్టమ్ పెట్టేస్తాం కాబట్టి సార్.
బఫే.
అక్కడక్కడ పెట్టేస్తే టీమ్స్ మేనేజ్ చేయడం ఈజీ.
ఎవరు వాళ్ళ దగ్గర ఉంటారు సార్.
ఇదంటే ఇక్కడ 5,000 మెంబర్స్ మేనేజ్ చేయడానికి.
ఎస్, ఇది
ఇక్కడ నుంచి ఎలా తీసుకొని వెళ్తానండి? బస్సు ఎట్లా?
ఇక్కడ పెడుతున్నాం సార్ రిసెప్షన్. ఇది కాదు సార్, ఇక్కడ పెడుతుంది.
ఎవ్రీ పర్సన్ should enter కదా. ఆ పెరిమీటర్ మార్క్ చేసేస్తారు.
పెరిమీటర్ అంటే డోర్ దగ్గర వాళ్ళు ఉంటారు సార్, సీసీ కెమెరాలు ఉంటాయి.
లేవా? అన్ని రూమ్స్ ఇలాగే ఉందా?
మోస్ట్లీ ఇలాగే ఉన్నాయి సార్.
సరిపోతుందా? త్రీ పెట్టాలి, రెండు సరిపోదు. బాక్స్ సీసీటీవీ టీమ్, మన టీం ఒకటి, పోలీస్ టీం ఒకటి వచ్చేసి మార్క్ చేసుకుని media viewing room, control room అని పెట్టాలి కదా.
General elections counting and strong room, centralized strong room arrangements గురించి చూడడానికి నేను ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ, అడిషనల్ ఎస్పీ గారు and all other respective departments అందరూ కూడా ఇవాళ రైస్ కాలేజీకి రావడం జరిగింది. ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత 8 కాన్స్టిట్యున్సీలో ఉంటున్న all polled EVMs and other EVMs, polled materials అన్నీ కూడా ఈ రైస్ కాలేజెస్లో ఉంటున్న టోటల్ ఒక 64 డిఫరెంట్ గదిలో పెట్టడానికి ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో 8 స్ట్రాంగ్ రూమ్స్ ఫర్ లోక్సభ ఉంటున్న ఈ అసెంబ్లీకి ఉన్నది, ప్లస్ అనదర్ 8 అసెంబ్లీ సెగ్మెంట్స్ అంటే పార్లమెంటరీ ఉంటున్న ఈవీఎంస్ కూడా రెస్పెక్టివ్ ఈ స్టోరేజ్లో పెట్టుకోవడానికి 3 డిఫరెంట్ బిల్డింగ్స్లో ఆల్ 3 to 4 ఫ్లోర్స్లో ఉంటున్న గదులన్నీ కూడా ఇవాళ పర్యవేక్షణ చేయడం జరిగింది. సెక్యూరిటీ కానీ, ఎంట్రీ ఎగ్జిట్స్ గురించిన విషయాలు, తర్వాత సీసీటీవీ కెమెరాలు ఎక్కడెక్కడ పెట్టేసి దానికి ఉన్న సెక్యూరిటీ సిస్టమ్స్ అరేంజ్మెంటు అండ్ అవాళ పోల్ డే రోజున పోల్ అయిన ఈవీఎంస్ కలెక్ట్ చేసినప్పుడు ఈ పోలింగ్ పార్టీస్ని ఎక్కడ దాకా అలో చేసేసి ఈ కలెక్షన్ సెంటర్స్ ఎక్కడెక్కడ పెట్టాలి, ఎన్ని టేబుల్స్ పెట్టాలి, కలెక్ట్ చేసిన పోలింగ్ మెటీరియల్స్ని సెక్యూర్డ్గా ఎట్లా స్ట్రాంగ్ రూమ్కి తీసుకువెళ్ళాలి గురించిన రూట్ మ్యాప్స్ అన్నీ కూడా ఇవాళ చాలా గట్టిగా ఇవాళ క్లియర్గా చూడడం జరిగింది. అండ్ ఏడీ సర్వేయర్ కూడా దానికి కావాల్సిన డిజైన్స్ అండ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చూడడం జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా వన్స్ పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్ రోజున కావాల్సిన ఏర్పాట్లు కూడా ఇవాళ చూసాము. కౌంటింగ్ హాల్స్ ఎక్కడ ఉంటుంది, దానికి ఉన్న ఎంట్రీ ఎగ్జిట్స్ ఎట్లా, then media points ఎక్కడ పెట్టాలి, ఏజెంట్స్ ఈ పోల్ డే నుంచి కౌంటింగ్ దాకా ఒక 14 డేస్ టైం ఉంటుంది. ఈ 14 రోజులు కూడా ప్రతిరోజు collector or SP or any candidates or poll వాళ్ళకున్న ఎలక్షన్ ఏజెంట్స్ వాళ్ళు వచ్చేసి ఈ స్ట్రాంగ్ రూమ్ని వ్యూ చేయడానికి కావాల్సిన ఒక వీడియో వ్యూయింగ్ పాయింట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు మేనేజ్మెంటు వాళ్ళు కూడా సహకారం చేస్తున్నారు. మనం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క విషయానికి కూడా వాళ్ళు సహకారం చేస్తున్నారు. ప్లస్ ఎస్పీ గారు నేను కూడా వాళ్ళు చూసుకొని ఆ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ప్రకారము ఈ కలెక్షన్ రోజున ప్లస్ కౌంటింగ్ రోజున ఉంటున్న బందోబస్తులు కూడా కలిసి కట్టి ఇవాళ ప్లాన్ చేయడం జరిగింది.
ప్రకాశం జిల్లాలో జరగబోయే ఎన్నికలు పోల్ అయిన తర్వాత polled EVMs, other important material అంతా కూడా మన ఒంగోలు పట్టణంలో ఉన్న రైస్ కాలేజ్కి వస్తాయి. సో ఆల్ కాన్స్టిట్యున్సీ మెటీరియల్ అంతా కూడా ఇక్కడికి వచ్చి డిపాజిట్ అవుతుంది స్ట్రాంగ్ రూమ్స్లో. సో దాని తగ్గట్టుగా 3 లేయర్ సెక్యూరిటీ, అలాగే మనకి highway abutting security, surrounding perimeter security ఇవన్నీ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో పోలింగ్ స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా ఏ కాన్స్టిట్యున్సీ వైజ్ వాళ్ళు polling EVM boxes, other polling material అంతా కూడా సేఫ్ డిపాజిట్ ఎలా ఏ విధంగా చేయాలనేది కలెక్టర్ గారు, జేసీ గారు అందరూ కూడా చూసి ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా ఎక్కడ కూడా ఈవీఎం బాక్సెస్ మిస్ అవ్వడం కానీ, మిస్ప్లేస్ కావడం కానీ ఇవన్నీ ఎటువంటి ఆస్కారం లేకుండా పకడ్బందీగా బోత్ రెవెన్యూ అండ్ పోలీస్ అంతా కూడా కోఆర్డినేషన్తో ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది.